PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేటలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెదకూరపాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీలో భారీగా పాల్గొన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. పేద విద్యార్థుల డాక్టర్ కలని చెరిపేసే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తక్షణమే కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు పెదకూరపాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు. పెదకూరపాడు నియోజకవర్గం నలుమూల నుండి విచ్చేసిన వైసీపీ కార్యకర్తలు, నాయకులతో అచ్చంపేటలోని సాయిబాబా దేవాలయం నుండి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు. వినతి పత్రం ఇచ్చేందుకు స్థానిక తహసీల్దార్ కార్యాలయం చేరుకోగా ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేకపోవడంతో వినతి పత్రాన్ని తహసీల్దార్ కార్యాలయంలో గోడకు అంటించారు శంకర్రావు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నుండి విచ్చేసిన నియోజకవర్గ స్థాయి వైసీపీ కార్యకర్తలు, నాయకులతో పాటు రాష్ట్ర నాయకులు Muralidhar Reddy, Y S R C P state executive member Pakkala Suribabu తదితరులు పాల్గొన్నారు.
నిజంగా దేనికి చేస్తున్నట్టు ఇది? పేదవాడికి వైద్యం అందకుండా చేస్తున్నట్ట? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. ఇది ఎందుకు చేస్తున్నారో కూడా మీ అందరి ద్వారా, మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కాదు. మరి మన ప్రాంతంలో మాచర్ల కానీ, గురిజాల కానీ, పిడుగురాళ్ళ కానీ ఏరియా వాళ్ళు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే హాస్పిటల్ లేదు. వెళితే గుంటూరు జీజీహెచ్కి వెళ్ళాలి. గుంటూరు ఎన్ని కిలోమీటర్లు? వంద నూట ఇరవై కిలోమీటర్లు, నూట ముప్పై కిలోమీటర్లు ఉంది. మరి ఎంత దూరం వెళ్తారు? మన ప్రాంతంలోనే మరి జిల్లాకు ఒకటి పెట్టి మన ప్రాంతంలో పిడుగురాళ్ళలో పెట్టడం జరిగింది. మరి దాన్ని ఉపయోగించుకోవాలంటే ప్రైవేటీకరణ చేస్తే పేదవాడికి వైద్యం ఎలా అందిద్దో ఒకసారి మీరు ఆలోచించాలి. ఇలాంటి ప్రైవేటీకరణ చేసుకుంటా పోతే ప్రభుత్వం ఏంటి, ఏం చేస్తుంది మనకి? ప్రభుత్వం దేనికి? ప్రభుత్వం మరి నడపాల్సిన సంస్థలు కూడా ప్రైవేటీకరణ చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు విద్యని, వైద్యని ఫ్రీగా చేద్దామని చెప్పి ఆయన ఒక మంచి సంకల్పంతో చేయడం జరిగింది. మరి అభివృద్ధి ఎంతో చేశాడు ఆయన, చేయకపోవటమే లేదు. ప్రతి ఊరికి ఒక సచివాలయం కట్టాడు. మరి దాన్ని ఈ రోజున సచివాలయం ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రశ్నించాడు. మరి దాన్నే విజన్ యూనిట్గా మార్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి విజన్ ఉందనే కదా అర్థం, దాన్ని విజన్గా మార్చుకున్నాడు కదా ఆయన. అది ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే పని అనేది అన్నీ ఎవరూ మార్చలేనివి. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలనే మీరు మార్చి పేర్లు మార్చుకొని చేయటం తప్పితే కొత్తగా ఒక పథకం చేసి దాన్ని అమలు చేసిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. అనుకోని పేదవాడికి మెడికల్ కాలేజీలు, మెడికల్ సీట్లు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి నేను మీడియా ద్వారా మిమ్మల్ని కోరటం జరుగుతుంది. ఒక యాభై ఎకరాల ల్యాండు, కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్లు, నాబార్డులో శాంక్షన్ అయిన అమౌంట్, ఇది అంతా ఎవరికి కట్టబెట్టాలని, ఎవరికి మీరు ఎట్లా ఇస్తారు? పీపీ ద్వారా ఎవరికి ఎంత ఎంతకి ఇస్తున్నారు? మీరు ఎంత కమిషన్లు తీసుకుంటున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆల్రెడీ ఇప్పుడు పిడుగురాళ్ళు అయిపోయింది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇంకో టెన్ పర్సెంట్ అయిపోయింది. అంటే పీపీపీ ద్వారా మీరు ఫ్రీగా ఒక మీ అనుచరుడికి ఇచ్చుకుంటే ఆ అనుచరుడు ఏం చేస్తాడు? రేపు మెడికల్ సీట్లు అమ్ముకుంటాడు. మరి వచ్చే పేషెంట్ ఏంటి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు. మరి పేదవాళ్ళు పేదలు ఎట్లు పోవాలి, ఎక్కడికి వెళ్ళాలి? ఈ పీపీపీ విధానం దేనికి అని మరలా మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను.
రైట్ రైట్ రమ్మని వచ్చేమా. స్వామి స్వామి వెనక్కి జరుగు, స్వామి వెనక్కి జరగండి, వెనక్కి వెనక్కి జరగండి.
ఆరు అబద్ధాల అధికారం అరాచకానికి కాదు, ఎర్ర బుక్కు దుర్మార్గం ఇకపై సాగదు. సొంత సంతకం లేని పాలన అతుకుల బొంతేగా, కుడి ఎడమలతో పిడిది రాచా బాటేగా. అప్పుల కుప్పుల దందా వీరుల వాటల మాయాట, మూడు ముక్కలాటే ఈ మహముదురు పాలకుల ఆట. కదలండి జగనన్న సైన్యం. రైతుల బతుకులు తిరగబడిన నాగళ్ళు, ఉక్కు కార్మికులు ప్రచండ సింహాలు, యువత నేత్రాలు విస్ఫులింగాలు. తప్పుడు కేసుల కొలిమి నిప్పులో రాటుదేలిన సైన్యం గర్జించే నరసింహాలై కదం తొక్కుతోంది. నిజం తెలిసి భుజం కలిపి పదం పాడమంటోంది. జననార్దనుడు జగనన్న వెంట జనమే జయమంటోంది. దోపిడి రాజ్యాన్ని ధ్వంసిద్దామని, దగా కోరులను తరిమి కొడదామని, ఎర్ర బుక్కు తగులబెట్టి ప్రజాపాలన తెద్దామని. కదలండి జగనన్న సైన్యం. ఆరు అబద్ధాల అధికారం అరాచకానికి కాదు, ఎర్ర బుక్కు దుర్మార్గం ఇకపై సాగదు. సొంత సంతకం లేని పాలన అతుకుల బొంతేగా, కుడి ఎడమల దోపిడీది రాచా బాటేగా. అప్పుల కుప్పుల దందా, వీరుల వాటల మాయాట, మూడు ముక్కలాటే ఈ మహముదురు పాలకుల ఆట. కదలండి జగనన్న సైన్యం.